గత పాలనలో అన్ని రంగాలు నిర్లక్ష్యానికి గురయ్యాయని మంత్రి ponguleti srenivasareddy అన్నారు. పాఠశాల ప్రారంభం సందర్భంగా ఖమ్మం రూరల్ మండలంలోని రామన్నపేట, మల్లెమడుగు, దానవాయిగూడెం ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు పుస్తకాలు, దుస్తులను మంత్రి అందించారు. విద్యారంగాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదని విమర్శించారు. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి రంగాన్ని అభివృద్ధి చేస్తామని ఆయన హామీనిచ్చారు.
ఈ స్కూల్కి సుమారు కోటి రూపాయలు పైగా ఇప్పుడు మనం ఖర్చు పెట్టాం ఈ ప్రభుత్వం వచ్చిన ఈ నాలుగు ఐదు నెలల్లోనే. అంటే ఈ పెట్టే సిస్టమ్ సామాన్యుడికి, పేదవాడికి అండగా ఏదైతే ఈ ప్రభుత్వం ఉండాలి అని అన్ని రంగాలలో, అది విద్య విషయంలో కానీ, వైద్య విషయంలో కానీ, ఇతరత్ర మౌలిక వసతుల విషయంలో కానీ పేదవాడికి అండగా ఉండాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. సుమారు ఆరు వందల యాభై కోట్లు ఈ అమ్మ ఆదర్శ స్కూల్స్ కోసం ఎక్కడా కాంట్రాక్టర్ల ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఆ హెడ్ మాస్టర్ గారి పేరుతో, అదే రకంగా లోకల్ ఉండే వివో గారి పేరుతో జాయింట్ అకౌంట్తో వారే ఆ పిల్లలకు అవసరమైన మౌలిక వసతుల్ని, మౌలిక వసతులతో పాటుగా నాణ్యమైన విద్య విద్యకి కావాల్సిన అవసరాలని వాడటం కోసం సుమారు ఈ ఆరు వందల యాభై రెండు కోట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ గడిచిన మూడు మూడున్నర నెలలలో విద్య మీద ఖర్చు పెట్టిందంటే ఒక్కసారి ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ ఆలోచించాల్సిన అవసరం ఉంది. మాటలతో కాదు, గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారి ప్రభుత్వం చేతలతో ఉన్నది అనటానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి అని ప్రధాన ప్రతిపక్షాలు ఏవైతే నోరు జారుతున్నాయో వారు ఒక్కసారి వారే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అంతేకాదు, ఎన్నికలకు ముందు ఈ ప్రభుత్వం చెప్పింది తప్పకుండా విద్యకు పెద్దపీట వేయటమే కాకుండా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఒక ఇంటర్నేషనల్ స్కూల్ లాంటిది ఒక ఎస్టాబ్లిష్ చేస్తామని, దాన్ని కూడా యుద్ధ ప్రాతిపదిక మీద ఈ ప్రభుత్వం శ్రీకారం అతి కొద్ది రోజుల్లోనే.